కళాప్రపూర్ణ డాక్టర్ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు 40వ భాగం 7/9/24. శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలతో స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి నటరత్నం పెమ్మరాజు రామారావు గారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి నాటకరంగం మీద అంతులేని అభిమానం పెంచుకొని అద్భుత కళా వైదుష్యాన్ని 1000 రీతులుగా వెలయించుకొని అందరిలాగా ఏ ఒక్క పురుష పాత్రలకు అంకితం కాక కొందరిలా స్త్రీ భూమికలకే నిర్వహించక అటు స్త్రీ ఇటు పురుష పాత్ర రెండిట్లో అసమాన ప్రతిభా విశేషాలు ప్రదర్శించి తన హృదయాన్ని నాటక కళాలక్ష్మికి అంకితం చేసి Rajahmundry town high school head మాస్టర్గా పేరు పొందిన విద్యావేత్తగా తెలుగు నాటక రంగం మీద స్వైర విహారం చేసిన కళావేత్త పెమ్మరాజు రామారావు. స్థానం నరసింహారావు చింతామణి గండికోట జోగినాథ సుబ్బశెట్టి పాత్రధారణలో నిష్ణాత. అటువంటి మహానటుల సరసన శ్రీహరి పాత్రను ధరించి అద్వితీయంగా పోషించి ఆ పాత్రకు ఆయన తప్ప ఇంకొక కళాకారుడు లేడు అనేంతటి చిరకీర్తి ఆర్జించుకున్న నటుడు పెమ్మరాజు రామారావు. 1920కి పూర్వం రాజమహేంద్రవరంలో ఎమెచ్యూర్ అనే నాటక సమాజం నాటకాలు ప్రదర్శించే. ఆ తరువాత ఆ సమాజం 1920లో కేసరి నాటక సమాజంగా మారింది. ఆ నాటక ప్రదర్శనాలకు వచ్చిన ఆదాయాన్ని దేశానికి ప్రయోపయోగానికి వినియోగించాలనే ఆదర్శాలతో ప్రారంభించి ప్రప్రథమంగా ఎమెచ్యూర్ ప్రదర్శించిన గయోపాఖ్యానం నాటకంలో పాత్రధారణతో రామారావు గారి నట జీవితం ప్రారంభమై అటు ధృతరాష్ట్రుడు, ఇటు చెకుమికి శాస్త్రి, అలెగ్జాండర్, అగ్నిహోత్రావధాన్, కర్ణుడు, కరటక శాస్త్రి, ప్రతాపరుద్రీయంలో పేరిగాడు, కాలేజీ గరల్ నాటకంలో తహసీల్దార్, చిత్రనళీయంలో భారత్, రసపుత్ర విజయంలో కేసర బేగం సుభద్రగా, ద్రౌపదిగా, అనసూయగా, తులాభారంలో జాంబవతిగా, చింతామణిలో శ్రీహరిగా ఎన్నో స్త్రీ పాత్రలు అత్యద్భుతంగా నటించిన సవ్యసాచి రామారావు. తెలుగు నాటకాలలో పాత్రలతో పాటు ఇంగ్లీష్లో ఒథెల్లో, మ్యాక్బెత్ మొదలైన నాటకాలు కూడా ప్రతిభావంతంగా నటించారు. ఈ విధంగా రామారావు గారి ప్రతి నాటకంలో పురుష పాత్రతో పాటు స్త్రీ పాత్రలు కూడా అసమాన వైదుష్యంతో ప్రదర్శించేవారు. ద్రోణంరాజు కామేశ్వరరావు సోదరుడు అంకరాజు శంకర్రావు, మాచిరాజు రామచంద్రమూర్తి, టీకే వరాహస్వామి, బుద్ధవరపు కురంగేశ్వరరావు, మహిపాల రామన్న, పార్సీ గణశేషగిరిరావు మొదలుగా గల 50 మంది సమాజ సభ్యులను తీర్చిదిద్దిన వాడు రామారావు గారు. ఇవాల్టి సుప్రసిద్ధ సిటీ నటీమణి అంజలీదేవి లాంటి నటీమణిని అభిమానించిన దర్శక శ్రేష్ఠుడు. 1928లో నట జీవితం ప్రారంభించి సుమారు 500 నాటక ప్రదర్శనలు భిన్న విభిన్న స్త్రీ పురుష పాత్రలలో ఉన్నతంగా 80 ఏళ్ళు జీవించిన విద్యావేత్తగా, కళాకారుడిగా భాసిల్లిన పెమ్మరాజు రామారావు 1971 సెప్టెంబర్ 12న హైదరాబాదులో అస్తమించారు. బిఎన్ రెడ్డి, మల్లీశ్వరి ఫేమ్, ఆయన ఒక మాట చెప్పారు. కళాకారుల సృజనాత్మక శక్తిని బయటికి తీయటానికి నాటక సంస్థలు దోహదం చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి పట్టణంలో ఒక ప్రదర్శనశాల నిర్మిస్తే నాటక, నాట్య, సంగీత రంగాలకు సేవ చేసినట్లవుతుంది. నాటక రంగం అంటే ఆడిటోరియం. నాటక రంగం నుండి మనం కొత్త నటీనటులను తయారు చేసుకోవాల్సి ఉంటుంది అన్నారు దర్శకుడు బిఎన్ రెడ్డి. గంగారత్నం నటిగా చలామణి కావాలంటే నాయకి పాత్రలే ధరించక్కర్లా, ఏ పాత్రనైనా అభినయించి తారాపథం అందుకోవాలి. కానీ హాస్యరసాన్ని అభినయించడం అందరి వల్ల అయ్యే పని కాదు. అది కొద్ది మందికే లభ్యం. తనకు తానుగా ప్రత్యేకతను సంతరించుకొని హాస్యరసాన్ని అభినయించడం 70 ఏళ్ల వయస్సు వచ్చిన శ్రీమతి గంగారత్నం తాను నవ్వక నటనలో, మాటలో, కదలికలో పాత్ర ఔచిత్యానికి భంగం కలగనీయకుండా రంగస్థలంపై నటిస్తుంది. అది ఆమె ప్రత్యేకత. దాదాపు 5 దశాబ్దాల కింద తూర్పుగోదావరి జిల్లా రామచంద్రాపురంలో ప్రముఖ రంగస్థల నటుడు హరిశ్చంద్ర పాత్రధారి వై భద్రాచార్యుల వారి సమాజంలో కలహకంఠి పాత్రలో రంగప్రవేశం చేసిన గంగారత్నం మరికొంతకాలం వరకు అదే నాటక సమాజంలో పాత్రలు ధరించి హరిశ్చంద్రలో కలహకంఠి, సక్కుబాయిలో అత్త, తులాభారంలో నళిని వంటి హాస్యరస ప్రధాన పాత్రలు ఆనాటి నుండి ఈనాటి వరకు ధరించి మంచి పేరు ప్రఖ్యాతులు పొంది ఒక్క చింతామణి నాటకంలో శ్రీహరిగా ఈనాటికి ఆమె నటన పరాకాష్ట అందుకుంది అంటల్లో అతిశయోక్తి లేదంటున్నారు. శ్రీమతి గంగారత్నం దొమ్మేటి గగ్గయ్య స్థానం పులిపాటి అరసవల్లి సుబ్బారావు లాంటి ఆనాటి నటులతో ఈనాటి నటుల సరస కూడా నటించి మేటి నటీమణిగా భాషించింది. నాటక రంగంలో ప్రఖ్యాతి వహించిన గంగారత్నాన్ని కాకినాడ వాస్తవ్యులు కొమ్మారెడ్డి గారు ప్రేమ విజయం చిత్రం తీస్తూ హాస్య పాత్ర ధరించటానికి ఆహ్వానించారు. అదే సమయంలో ఆనాటి సినిమా పెద్ద హెచ్ఎం రెడ్డి, గోడవల్లి రామబ్రహ్మం, పారిపల్లి శేషయ్య, పారుపల్లి చిత్రపు నరసింహారావు, ఎల్వి ప్రసాద్ గారు నిర్మించిన వివిధ చిత్రాలు అనేక పాత్రలు ధరించి పేరు తెచ్చుకో. బాలపిల్ల, రైతుబిడ్డ, కనకధార, తెనాలి రామకృష్ణ మొదలైన 150 సినిమాలు వివిధ పాత్రలు ధరించి ఆనాటి చిత్రాలలో గంగారత్నం లేని చిత్రమంటూ ఉండేది కాదు. హాస్య పాత్రలకు పెట్టింది పేరు గంగారత్నం. అత్తా ఒకింటి కోడలి అనే సినిమా అనుకుంటా, అందులో ముసలి పాత్ర అద్భుతంగా చేస్తుంది రేలంగి రమణారెడ్డి తల్లిగా. వయస్సు ఎదిగినా నటనలో తిరుగులేని మేటిరత్నంగా, కళారంగంలో జాతిరత్నంగా గంగారత్నాన్ని ఎంపిక చేశారు అందరూ. కళాశ నాటకాలలో, సినిమాలలో ఎన్ని పాత్రలు వేసినా సంపాదనలో తనది అనేది లేకుండా పోయి తన వారిని ఎవ్వరినీ మిగిల్చుకోలేకపోయి కేవలం కళారంగానికే జీవితాన్ని అంకితం చేసుకొని తనకు తానుగా నిలిచిపోయింది. రేడియో నాటికల్లో కూడా ఉంది. క్రమంగా చలనచిత్రాలలో తాను ధరించే హాస్య పాత్రలు తగ్గటంతో మళ్ళీ నాటక రంగానికి వచ్చి 75 ఏళ్ళు వయసు నిండిన శరీరం ముడతలు పడుతున్న నాటకాలలో నటించటం మానల.
ఆ వయసులో కూడా వెనకటి ప్రాభవాన్ని నిలబెట్టుకుంటూ కాలంతో పాటు కాలక్షేపం చేస్తూ పాత్ర ఉనికికి భంగం కాకుండా నటిస్తారు. గంగారత్నం జన్మస్థలం తూర్పుగోదావరి జిల్లా రామచంద్రపురం తాలూకా గంగలకుర్తి అగ్రహారం. స్థానం నరసింహారావు గారు ఒక మాట చెప్పారు, కళ కోసమే కళ అనే సూక్తి పట్ల నాకు అంతగా ఆదరం లేదబ్బాయి, సంఘం కోసమే కళ అని అంటా నేను. కళకు ఉత్తమ ఆదర్శం ఏమిటి? మానవ శ్రేయస్సు. అది ఆయన ఉవాచ. అరికెపూడి లక్ష్మీ పెరుమాళ్ళు, ఏ పెరుమాళ్ళు అంటాం మనం, ఏఎల్ పెరుమాళ్ళు ఇక్కడే ఉంగుటూరు ఆయన. లక్ష్మీ పెరుమాళ్ళు గొప్ప నటుడు, అంతకు మించిన కళాకారుడు, కళారాధకుడు. ఆంధ్ర నాటక రంగం అప్రతిహతంగా పురోగమించాలన్న కలలు కన్న నిస్వార్థ కళాకారు. అందుకోసం అహర్నిశలు కృషి చేసిన కళాశ తన అసాధారణ ప్రతిభకు తగినంత కీర్తి సంపాదించిన దానికి తగినంత ప్రాధాన్యాన్ని, పబ్లిసిటీని ఆశించని నిరాడంబ. ఎందుకంటే ఆయనకి పాపం పెరుమాళ్ళకి అన్నిటికీ విషాద పాత్రలు ఎక్కువ వచ్చినాయి, దాంతో అవుట్డేటెడ్ అనిపించారు. లక్ష్మీ పెరుమాళ్ళు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా అంగలూరులో జన్మించారు. తల్లి మాణిక్యమ్మ, తండ్రి బ్రహ్మయ్య. చిన్నతనంలోనే సంగీత నాట్య కళల మీద అభిమానం పెంచుకున్న పెరుమాళ్ళు 14వ ఏటనే 1916లో ఆంధ్రదేశంలో నాటక రంగంలో దీర్ఘ యశస్సు ఆర్జిస్తున్న మైలవరం బాలభారతి నాటక సమాజంలో ప్రవేశించారు. బాల పాత్రలైన అభిమన్య ప్రహ్లాద పాత్రలు ధరించి పేరు తెచ్చుకోరు. అలా పెద్ద నటుల మధ్య నటనలో ఎంతో ఎత్తుకు ఎదిగి 3 ఏళ్లు విరామం లేకుండా ఆ సమాజంలోనే అన్ని నాటకాలలో బాల పాత్రలు ధరించి భేష్ అనిపించుకున్నాడు పెరుమాళ్. పెరుమాళ్ళు అంటే దేవుడు అది కదా. ఆ తరువాత మహా ఉద్ధృతంగా నాటకాలు ప్రదర్శిస్తున్న సురభి నాటక కంపెనీలు వాళ్ళ ఆహ్వానం మీద చేరి ఆ నాటకాల్లో ఒక పక్క పాత్రలు ధరిస్తూ మరో పక్క దర్శకత్వ బాధ్యతలు నిర్వహిస్తూ సమాజ నిర్వహణ కార్యభారాన్ని వహించి ఆదర్శప్రాయంగా సమాజాన్ని నడిపారు. ఆ విధంగా రాయలసీమలో కూడా పర్యటన చేశారు. తర్వాత అనంతపురంలో రెడ్డి నాటక సమాజంలో చేరారు. అనంతపురం, కడప, కర్నూలు, చిత్తూరు, బళ్ళారి జిల్లాల్లో కాదు తెలంగాణ జిల్లాల్లో కూడా ఆ సమాజంతో ప్రదర్శనలో పాల్గొని అనేక బాధ్యతలు చేపట్టారు. సంచారంలో ఎన్నో నాటక సమాజాల స్థాపనకు కారణం.
ఎందరినో ఔత్సాహికులు నటులుగా రూపొంది. మాట కూడా తమాషాగా ఉంది. నటుడుగా, దర్శకుడుగా, సమాజ నిర్వాహకుడుగా, సమాజాల స్థాపకుడుగా పేరు పొందిన పెరుమాళ్ళు తిరిగి తిరిగి చివరికి స్వగ్రామమైన అంగళూరు చేరుకొని తిరిగి సొంతంగా నాటక సమాజాన్ని స్థాపించి నాటకాలాడారు. ముఖ్యంగా పెరుమాళ్ళు గయోపాఖ్యానంలో అర్జున అమోఘంగా పోషించి అనేక మంది ప్రముఖుల అభినందనలు. అప్పట్లో ప్రఖ్యాత రంగస్థల నటుడు కొడాలి కేశవరాయుడు చౌదరి శ్రీ పెరుమాళ్ళ గయోపాఖ్యాన కృష్ణార్జునులుగా ఎంతో పేరు తెచ్చుకున్నారు. లక్ష్మీ పెరుమాళ్ళు హరిశ్చంద్రుడు, వీరబాహ అర్జున, కృష్ణ విజయరామరాజు, బిల్వమంగళ రాముడు, వాల్మీకి మొదలైన అన్ని మనస్తత్వాల సంబంధించిన పాత్ర సహజంగా గంభీరంగా నటించే పేరు ప్రఖ్యాతులు తెచ్చు. పెరుమాళ్ళు అతి సహజ నటుడు. అదే సహజంలో ఉన్న ప్రత్యేకత. ఏ పాత్ర ధరించినా ఆ పాత్రకు అలా అంకితమైపోదు. అలాగే ఒక పాత్రకు మరో పాత్రకు పొంతన ఉండేది. పర్యవసానాన్ని ఎంతో పద్య పఠనాన్ని ఎంతో భావయుక్తంగా, స్పష్టంగా, సరళంగా, సహజంగా, రాగయుక్తంగా పోషించేవారు. వాచిక అభినయంలో, సాత్వికాభినయంలో, ఆంగిక అభినయంలో మూర్తీభవించిన నటుడు పెరుమాళ్ళు అంటున్నారు మిక్కిలినేని. ఇంతకీ చెప్పొచ్చేదేమిటంటే ఆయన అవివాహితుడు, పెళ్లి కష్టం, కళారాధన తప్ప డబ్బును కీర్తిని ఆశించల. పెరుమాళ్ల కుటుంబ సభ్యులందరూ జాతీయ పోరాటాలలో ఆరితేరినవాడు. అంగళూరు అంటే గొప్ప పేరు. వృద్ధ స్వాతంత్ర సమరయోధుడు అరికేపూడి నాగభూషణం గారు పెరుమాళ్ళకి అన్న. జీవితాన్నంతా నాటక రంగానికే ధారపోసిన పెరుమాళ్ 1958 ఏప్రిల్ మాసంలో కర్నూలు జిల్లాలో చనిపోయారు. మిక్కిలినేని ఒక సూక్తి చెప్తున్నారు. దర్శకుడి మధ్య నీ మధ్య అభిప్రాయ భేదాలు వచ్చిన రిహార్సల్స్ మధ్యలో చర్చలకు దిగకుండా సమాజ గౌరవ మర్యాదలు పాటించి తాత్కాలికంగా దర్శకుడి అభిప్రాయం ప్రకారం నడవటం నీకు మంచిది, సమాజానికి మంచిది. డాక్టర్ గరికిపాటి రాజారావు జమునని నటిగా తీర్చిదిద్దింది గరికపాటి రాజారావు.
యములకి గురువు. కళ కళ కోసం కాదని, కళ వ్యక్తుల సొత్తు కాదని, అది ప్రజలకు చెందాల్సిన ఆస్తి అని, కళ ప్రజలకు ఉపయోగపడాలని, ప్రజా సమస్యలు ప్రతిబింబించని కళ వ్యర్థమని చాటిన ప్రజా కళాకారుడు ప్రయోక్త డాక్టర్ రాజారావు. నాటక ప్రదర్శనాలను ధనార్జన కోసం కాక ప్రజకు ప్రబోధానికి ఉపయోగించాలని, నటనకు సంబంధించిన వరకు గుడ్డిగా ఏ నటుణ్ణి అనుసరించకుండా ఎవరికి ఉన్న పరిజ్ఞానంలో వాళ్ళని ఆలోచించాలని, నాటకాలలో స్త్రీ పాత్రలు స్త్రీలే ధరించాలని ఎలుగెత్తి చాటి నిరూపించిన వాడు రాజారావు. ఆంధ్ర నాటక రంగ చరిత్రలో 1940 నుండి 60 వరకు 27 ఒక నవ్య యుగం నడిచి, అదే ఆంధ్ర యువ నాటకులు నిర్మించిన వైజ్ఞానిక ఉద్యమం, సైంటిఫిక్ ఏజ్. అదొక గడిసిపోయిన స్వర్ణయుగం. ఉత్సాహం కొద్దీ నిర్మించింది కాదు ఆ వైజ్ఞానిక ఉద్యమం. అదొక ఉద్ధృతమైన వాతావరణంలో ఏర్పడి వేలాది యువకులను సమీకరించి ప్రజానాట్య మండలి స్థాపకులు ఒకరుగా నిలబడ్డారు రాజారావు. కేవలం ఆర్థిక లాభాల కోసం నిర్మించింది కాదు ప్రజానాట్యమండలి. ఒక ఉన్నత ఆశయ ప్రబోధంతో దేశానికి ప్రజలకు మేలు చెయ్యటానికి పుట్టిన మహాసంస్థ. మిక్కిలినేని, ఈ పెరుమాళ్ళు, మొడబాడి వీళ్ళందరూ అందులోంటి వాళ్ళే ఆ ప్రజానాట్య మండలి. ఆయన ప్రజానాట్య మండలి ఆర్గనైజరుగా నిర్ణయింపబడ్డారు. రాష్ట్ర దళాన్ని ఏర్పాటు చేశారు. ఆ దళానికి ఆయన యాక్టరుగా, డాక్టరుగా, డైరెక్టరుగా ఉన్నారు. ప్రజానీకాన్ని కళాయుధం ద్వారా చైతన్యవంతంగా చేయటానికి కొత్త ఉత్సాహాన్ని ఇచ్చారు. రాజారావు మంచి నర్తకుడు. ఆయన నృత్యం ఉద్వేగాన్ని కలిగించేదిగా ఉండేది. ఆనాటి ప్రదర్శనాలలో ఆయన హిట్లర్ వీధి భాగవతంలో ఎర్ర సైనికుడుగా కత్తి సుత్తి తీసుకొని హిట్లరును చివరి దృశ్యంలో హతమార్చేటప్పుడు ప్రళయ తాండవ నృత్యం చేసేవాట. ఆయన ఎంతమందికి మంచి నర్తకుడు అంత మంచి నటుడు కూడా.
ఆయన పరివర్తన నాటకంలో ఫ్యాక్టరీ యజమాని బాబుగా, మా భూమిలో పట్వారిగా, సిమ్లా వీధి నాటకంలో స్టాఫర్డ్ క్రిప్స్గా, భయం నాటకంలో ప్రొప్రైటర్గా, ఈనాడు రహీంగా, హిట్లర్ వీధి నాటకాల్లో టోకోగా, అల్లూరి సీతారామరాజులో రూథర్ఫర్డ్గా, షాజహాన్లో ఔరంగజేబుగా, ఖిల్లీ రాజ్య పతనంలో ఖిల్జీగా అద్భుతంగా నటించి ప్రేక్షకుల మన్ననలు పొంది. ఆంధ్ర నాట్య మండలి రాష్ట్ర దళం బొంబాయి, పూనా, షోలాపూర్, అహ్మదాబాద్ నగరాలలో మా భూమి నాటకం ప్రదర్శించిన బలరాజ్ షహాని, కెఏ అబ్బాస్ వంటి ప్రముఖులు రాజారావు రంగస్థల ప్రయోగ నిర్వహణ ఎంతగానో మెచ్చారు. ఢిల్లీలో ఆయన ప్రదర్శించిన భయం నాటకం అంతర్జాతీయ ప్రశంసలు పొంది. అల్లూరి సీతారామరాజు నాటకం దేశభక్తి ప్రపూరితమై ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించి. చైనా దురాక్రమణ సందర్భంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాజారావు నిర్వహణలో ప్రదర్శించిన జై భవానీ నాటకం సర్ రాధాకృష్ణన్ ప్రశంసలు పొంది. ప్రజానాట్య మండలి మీద ప్రభుత్వాల నిర్బంధాలు ఎక్కువైన రోజులలో ఆయన చాలా చిత్రహింసలకు పాలయ్యారు. తరువాత రాజమండ్రిలో ప్రాక్టీస్ పెట్టి డాక్టర్గా కొన్ని వేల మందికి ఉచిత చికిత్స చేశారు. ఆయన డబ్బు కోసం జబ్బును సాగతీసే డాక్టర్ కాదు. మందస్మిత వదనంతో మందులిచ్చి పంపించే మంచిది. ఆయన వైద్యాన్ని దేశసేవకు, ప్రజాసేవకు ఉపయోగం. రాజమండ్రిలో ఉండగానే రాఘవ కళానిలయం ఏర్పాటు చేసి ఎన్నో నాటకాలను ఉత్తమంగా ప్రదర్శించి అనేక పరిషత్తుల్లో బహుమానాలు పొందారు. ఆ తర్వాత కొంతకాలానికి రాజా ప్రొడక్షన్స్ స్థాపించి పుట్టిల్లు అనే సినిమా తీశారు. ఆయన ఇండియన్ పీపుల్స్ థియేటర్ సంఘానికి, కేంద్ర సంఘానికి కార్యవర్గ సభ్యుడు, ఎగ్జిక్యూటివ్ మెంబర్, ఆంధ్ర ప్రజానాట్య మండలి నిర్మాతల్లో ఒకడు. రాజా ప్రొడక్షన్స్, నాట్యభారతి ప్రొడక్షన్స్ నిర్మాత. రాజమండ్రిలో థియేటర్ ఫెడరేషన్ స్థాపన చేసిన నాటకరంగ ప్రయోక్త శిక్షణాలయాన్ని నడిపాడు. ఎల్ఐఎం డాక్టర్ల సంస్థల కార్యనిర్వాహకుడుగా పనిచేసి ఆయన రచయితగా నాటకాలను, నాటికలను, కొన్ని ప్రబోధ గేయాలను, చిన్న కథలను కూడా రాశారు. అనేక పత్రికలు నాటక ప్రయోగం మీద వ్యాసాలు రాశారు. అనేక గోష్ఠులలో నాట్యకళ మీద ఉపన్యాసాలు ఇచ్చారు. ఆంధ్ర నాటక కళా పరిషత్తులో, ఇతర పరిషత్తులో ఉత్తమ నటులుగా అనేక బహుమతులు.
సుప్రసిద్ధ రంగస్థల నటులు, ప్రజానాట్య మండలి నిర్మాత, ప్రజా వైద్యుడు, నిస్వార్థ ప్రజాసేవకు అయిన గరికపాటి రాజారావు 48వ ఏటనే 1963 సెప్టెంబర్ నెల 8వ తేదీ సాయంత్రం మేమందరం చూస్తుండగా మద్రాస్ జనరల్ హాస్పిటల్లో చనిపోయారని ఎంతో బాధగా మిక్కిలినేని చెప్పారు. తర్వాత నటుడు కోగంటి గోపాలకృష్ణయ్య. పుట్టిల్లు సినిమాలోనే జముని మొదట తీసుకున్నాడు జ్ఞాపకం. 1943 ముంబాయిలో భారత ప్రజానాట్య మండలి మొదటి సభ జరిగింది. ఆ సందర్భంలో ఆంధ్ర ప్రజానాట్య మండలి దళంతో పాటు అన్ని రాష్ట్ర దళాలు ప్రదర్శన ఇచ్చాయి. ఆ ప్రదర్శనలో ఆంధ్రదళం తెలుగు జాతీయ జానపద కళారూపాలను ప్రదర్శించి మొదటి బహుమతి పొంది ఆంధ్ర దళాన్ని ఆనాటి బొంబాయి ఆంధ్రుడు ఘనంగా సన్మానించి వెండి పాత్రను బహూకరించి ఆంధ్రదళం ప్రదర్శనాన్ని తిలకించిన పృథ్వీరాజ్ కపూర్, కెఏ అబ్బాస్, హరీంద్రనాథ్ చటోపాధ్యాయ అంటే ఎవరు, సరోజినీ నాయుడు యొక్క తమ్ముడు, అలాగే Balraj Sahani, Ravishankar, Mama Parelkar, NSA Dange communist party నాయకుడు, అలాగే పిసి జోషి మొదలైన ప్రసిద్ధ రాజకీయవేత్తలను, కళావేత్తలను తన కోయవేష ప్రతిభతో ఆకర్షించి ఆనందపరిచి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేశాడు ఒక యుగం. ఆయనే కోగంటి గోపాలకృష్ణ. ఆయన కోయ వేషాన్ని ముచ్చటగా చిత్రించుకున్నాడు. కోయ భాషలో నాటి రాజకీయాలు చెప్పాడు. కోయ భాషలో దేశభక్తి పురికొల్పాడు. ఆ భాషలో యాసలో యుద్ధ భీభత్సాన్ని రెండవ ప్రపంచం కళ్ళ ముందుంచి ఆయన ప్రదర్శించిన కళారూపాల సామర్థ్యాన్ని ముగ్ధులై పై ప్రముఖులంతా వేణోళ్ల పొగిడి ఎంతగానో శ్లాఘించారు. Times of India, Bombay Chronicle, People's War, Bridge మొదలైన పత్రికలన్నీ, బ్రిడ్జి పత్రిక కరంజియా అనేవాడు నడిపేవాడు, అన్నీ ఆయన చిత్రాలను ప్రముఖంగా ప్రచురించి ఆనాడు ఆయన ఇచ్చిన ఉత్సాహమే నాలాంటి వాళ్ళు అంటున్నారు ఎవరు, మిక్కిలినేని. వాళ్ళందరినీ చారిత్రాత్మకమైన ప్రజానాట్య మండలి ఉద్యమంలో పాల్గొనేటట్లు చేసి పేరుకు కోగంటి గోపాలకృష్ణ అయిన అందరూ ఆయన్ని కోగంటి అని పిలవటం వాడు. ప్రజానాట్య మండలి నిర్మాతలు ప్రముఖుడు, జానపద కళా స్రష్ట, అలాగే రచయిత, ప్రయోక్త, నటుడు, గాయకుడు అయిన గోపాలకృష్ణయ్య గారు కృష్ణా జిల్లా గుడివాడ తాలూకా బొమ్ములూరులో జన్మించారు. తండ్రి అచ్యుతరామయ్య, తల్లి వెంకమ్మ. హై స్కూలు విద్య నాటి నుండి కళలు, సాహిత్యం అంటే పంచప్రాణం. నాటకం కానీ సాహిత్య గోష్ఠి కానీ ఎక్కడ జరిగినా హాజరవ్వాల్సిందే. దాని ఫలితం పాటలు వ్రాయటం, వాటికి లయబద్ధంగా పాడటం, నలుగురిని కలుసుకొని వాళ్లతో పాడించడం, ఆడించటం అలవాటైపోయింది. హై స్కూలు ఫ్యాన్సీ డ్రెస్సులో నాటకాల్లో పాల్గొని అందరి ప్రశంసలు అందుకోవటమే కాక అధ్యాపక వర్గాన్ని ఆకర్షించి అటు చదువులో నాటకాల్లో పాల్గొని కళా సాహిత్య రంగాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. హై స్కూల్ విద్య ముగించి ఉన్నత విద్యాభ్యాసం బందర్ కాలేజీలో చేరాక స్వాతంత్ర బీజాలు పడటంతో విద్యార్థి సంఘంలో చేరి తీవ్రంగా పనిచేయటమే కాక బ్రిటిష్ బానిసత్వంలో మగ్గుతున్న భారత ప్రజానీకాన్ని ఉత్తేజం కలిగించే నాటికలు, గేయాలు రాయటం, వాటిని పాడటం, ఆడటంతో బలమైన విద్యార్థి ఉద్యమానికి పునాదులు వేసి దాని ఫలితంగా ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి జైల్లో పెట్టి కాలేజీ విద్యకు అంతరాయం కలిగించి, అయినా తన దీక్షా పట్టుదల వదలక విద్యార్థి యువజన సంఘంలో పనిచేసి ప్రజానాట్య మండలి ఉద్యమాన్ని ప్రారంభకుల్లో ప్రముఖులుగా ఉండి నిరంతరం ఎన్నో గేయాలు, వీధి నాటకాలు, బుర్రకథ, భజన పాటలు, కోలాట పాటలు, డప్పుల పాటలు, కోయ చెంచు ఫకీరు, పిట్టల దొర మొదలైన ప్రాచీన కళా జానపద కళారూపాలు పునరుద్ధరించారు. ఈ విధంగా ఆయన కొన్ని వందల గేయాలు రాశారు. కూచిపూడి వీధి నాటక శైలిని వేదాంతం వెంకటేశ్వర్లు గారి వద్ద శాస్త్రీయమైన శిక్షణ పొంది కట్టుదిట్టమైన హిట్లర్ భాగవతం, సిమ్లా భాగవతం, తెలంగాణ భాగవతం, ఇటీవల వ్రాసిన కలియుగ కురుక్షేత్రం, పీరిగాడి రాజ్యం మొదలైన వాటిని ప్రదర్శించి రాష్ట్ర వ్యాప్తంగా అఖండమైన పేరు ప్రఖ్యాతులు సంపాదించారు.
ఆయన కళారూపాలు ప్రజానాట్య మండలి, రాష్ట్ర జిల్లా దళాలతో పాటు అన్ని గ్రామ దళాలు ప్రదర్శించాయి. ఆయా సమాజాల్లో వివిధ పాత్రలు ధరించి గొప్ప పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఆత్రేయ రచించిన పరివర్తన నాటకంలో కొండడు పాత్ర, సుంకర వాసిరెడ్డి రచించిన మా భూమిలో కోటారెడ్డి పాత్ర ధరించి మంచి పేరు పొందారు. మా భూమి నాటకాన్ని ప్రభుత్వం నిషేధించాక ఉత్తమ ప్రజా కళాకారుడు ప్రఖ్యాతి వహించిన గోపాలకృష్ణ గారి ప్రభుత్వం నిర్బంధించి కడలూరు జైలు జటిన్యూగా పంపి అక్కడ ఆయనే ఊరుకోలే, జైల్లోనే నాటకాలాడి జైలు అధికారుల ప్రశంసలు కూడా పొందారు. 2 సంవత్సరాల జైలు జీవితం తరువాత మద్రాసు వచ్చి ప్రసిద్ధ దర్శకుడు ఎల్వి ప్రసాద్, తాతినేని ప్రకాశరావు వద్ద చాలా చిత్రాలకు అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. తర్వాత సవతి తల్లి చిత్రానికి దర్శకుడై కొంత చిత్రాన్ని తీసిన కారణాంతరాల వల్ల అది ఆగిపోగా బెజవాడ వెళ్ళి వ్యాపార రంగంలో ప్రవేశించి స్థానిక సాంస్కృతిక కార్యకలాపాల్లో పాల్గొంటూ తన బహుముఖ ప్రతిభా విశేషాలు వెల్లడిస్తుంది. రేపు మాచినేని వెంకటేశ్వరరావు గారి గురించి తెలుసుకుందాం.